వాస్తవానికి సుదర్శన్ చెప్పింది చాలా హండ్రెడ్ పర్సెంట్ నేను ఏకీభవిస్తున్నమాట. ఎందుకంటే వాళ్ళు కష్టపడి టెంట్ దగ్గర ఉండడం, చేయడం, ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసింది అసలు. ఎందుకు చేసిందంటే వాళ్ళ కష్టానికి ఈరోజు ఏ మొదటి సంక్షేమ పథకం వస్తే మన రాకున్న వాళ్ళకి ఇవ్వడం మనం అది కర్తవ్యంగా భావించాలి. ఎందుకంటే వాళ్ళు నా నేను చూస్తుంటే పొద్దున్న లేచిన ఏడన్నా ఇదేది ఆర్టీసీ బస్సులు ఆపాలి, బస్సులు ఆపాలంటే బస్సులో పోయి పాపం గౌతమ్ బిందె, సుదర్శన్ అంతా కలిసి రఘువీర్ రఘువీరు కిషన్ వీళ్ళంతా పార్టీలు వేరే ఏమన్నా కావచ్చు ఈ రోజు, కానీ కానీ తెలంగాణ కోసం నిజంగా పనిచేసిన కార్యకర్తలు వాళ్ళని గుర్తించాలి. కానీ త్యాగాలు వాళ్ళని కానీ భోగాలు వేరే కానీ పీకలు వేరే కూర్చుంటున్నారు మనకి. అంటే శిక్షణ జీవం అనుకున్నాం మేము ఒకసారి, తెలుసు కదా నీకు. ఆ శిక్షణ జీవాలు మురికి జీవాలు చాలా ఉంటాయి. అలాంటి వాళ్ళు నాయకత్వం చేస్తున్నారు ఇక్కడ వచ్చి పైసలు. ఆ ఫాల్తగాలు ఏమంటే కొందరు నేను వాళ్ళకు అంటే బాధ అనిపిస్తుంది. కానీ ఈరోజు కోదండరామరెడ్డి కోదండరామరెడ్డికి గులాం పలుకుతున్నారు మన కాంగ్రెస్ ఇప్పటికి కూడా. ఆ రోజు నేను అన్నా నాకు సామాజిక తెలంగాణ కావాలన్నా, నేను కొండ లక్ష్మణ్ బాపూజీ నాయకత్వాన్ని బలపరిచిన, నేను ఆ రోజు జయశంకర్ నాయకత్వాన్ని భయపరిచి బలపరిచిన వాళ్ళతో తిరిగినా కూడా కొండ లక్ష్మణ్ బాపూజీ గారు వంద సంవత్సరాలు చనిపోయిన దగ్గరకు వస్తే నిర్మల్ బల తీసుకొస్తుంటే ఇదే జేఏసీ కోదండరాం నాయకత్వ పక్షంలో బలపరచలేదు. ఆయన తెలుగు తెలుగుదేశం ఎజెండా అని చెప్పిండు. మరి ఈ రోజు ఆయన గౌరవం ఆయన మాట కూడా ఇష్టం లేరు. ఇలా జయశంకర్ సార్ ఇలా ఆయన ఎంత చెప్పిండు సామాజిక తెలంగాణ కంటే ఇదే కోదండరామరెడ్డి ఏమన్నాడు, ఏ ఇప్పుడు కులాల మతాలు ఏమొద్దు బై, ఇప్పుడు తెలంగాణ అంటే రెడ్డి వచ్చే కథ మొదలు చాలా అయ్యింది. మళ్ళీ ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు పుణ్య సార్ చెప్పింది చాలా మంచి చెప్పిండు. ఎందుకంటే ఆ కోదండరామరెడ్డి ఏమైందంటే మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్సీ అయింది, విద్యాశాఖ సాకిస్తారు, ఖేల్ కథం దుకాణం బంద్. అంటే ఎవరైతే కుక్క మొరుగుతా చూడు, ఆ మొరుగు కుక్క బొక్కేసా తిన్నదాకా కథం. ఈ ప్రభుత్వం కూడా పడిపోతుంది, ఇంకా మూడు రోజులు అయితే ఆ ప్రభుత్వం కూడా ఉండదు. ఖచ్చితంగా ఇలాంటి చెంచగాళ్ళ మాట నమ్మకుండా నిజంగా చిత్తశుద్ధితో నేను అప్పుడు అదే అంటున్నా, ఇప్పుడు అదే అంటున్నా, సామాజిక తెలంగాణ కావాలా. బీసీలు దేశవ్యాప్తంగా యాభై శాతం ఉన్నారు కాబట్టి సామాజిక నాయకత్వంలో బీసీల రాజ్యాధికారం రావాలని కోరుకుంటున్నాము. నెక్స్ట్ ఇప్పుడు జరిగేది ఏమంటే రేపటి నుంచి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వారి ఆశీర్వాదంతో కానీ బీజేపీ పార్టీ అవి అవసరం ఉంటే వాళ్ళు సపోర్ట్ ఇస్తారు చెప్పి నేను ఖచ్చితంగా సామాజిక తెలంగాణకి పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి సిద్ధమవుతున్నాను. కాబట్టి దానికి అన్న మన ఎమ్మెల్యే గారు వారి పూర్తి మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అన్ని ఉద్యమాలు అయిపోయాయి, ఎన్ని కావాలి అన్ని అయిపోయినాయి. ఇప్పుడు నాకు కావాల్సింది ఒకటే, బీసీలకు సకల సామాజిక రంగం రాజ్యాధికారం కావాలి. ఇప్పుడు మళ్ళీ రెడ్డి వచ్చే కథం వల్ల ఆయన చెప్తున్నాడు మొన్న ఏమన్నా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను ఇచ్చి ఎక్కడ చేసిన చెప్పు చేసింది ఏమన్నా మనం తీసుకుపోయి అడబెట్టేసిన పార్లమెంట్ ఏమనంటే మోడీ గారు చేయాలని నేను చేయకొచ్చిన అంటే ఏమంటే తప్పించుకునే మార్గాలు ఇవన్నీ. అయితే ఇప్పుడు మనకు ఇప్పుడు ఉద్యమకారులు మనం ఏం చేయాలంటే మన ఉద్యమకారులకు ఏదో గుంటలు ఇస్తాము, అవి ఇస్తాము, ఇవి ఇస్తాము, జాగాలు ఇస్తాము, అవన్నీ ఇచ్చుడు కాదు. కాంగ్రెస్ ఇంట్లో అలా జాగుంటే ఆపుకుందాం మనం పోయి, అప్పుడు వాళ్ళకి సోయ అప్పుడు సోయరాదు. ఇప్పుడు ఎవరైతే ముగ్గురు ఉన్నారు ఇప్పుడు ఒకటే కాదు, తొర్ర ఒకటి మూడు కత్తులు ఉన్నాయి అలా. ఆ మూడు కత్తులు నేను లీడర్, నేను లీడర్, ఇక అందరు లీడరే కానీ ఒక్కడి గురించి అందరు శాఖలు అవుతున్నారు, మాంసాహారం ఉంది, మన ముక్కలు ఎటు పోతుంది. ఇవన్నీ ముగ్గురు లీడర్ తయారైన మన కాంగ్రెస్లో ఒక్క లీడర్ కూడా కనీసం ఒక తెలంగాణ ఉద్యమకారు గురించి మాట్లాడుతున్నాడా? ఎవరు మాట్లాడు? ఎందుకు మాట్లాడితే వాళ్ళ కడుపు నింపాలా, షేక్ ఆత్మాత్మ దేకనట్లు అయిపోయింది వాళ్ళంతా. కాబట్టి అలాంటి నాయకులు మాయమాట నమ్మకుండా ఖచ్చితంగా మనకు సంక్షేమ పథకాలు ఆరు సంవత్సరాలు ఇస్తే మనుషులు లేకుంటే ఈ కాంగ్రెస్ ఎవరైతే బాధ్యత తీసుకున్న ఇక్కడ ముగ్గురు నాయకులు వాళ్ళ ఇంట్లో అలా ఇంట్లో జాగా ఉంటాయి, అలా బినామీ పేరు మస్తు అలా జాగాలు ఆక్రమిద్దామని చెప్తున్నారు. అదే పెద్ద ఉద్యమం చేద్దాం మనం. ఆ రోజు టోల్ గేట్ ఉద్యమం చేస్తే విమలక్క అరెస్ట్ చేస్తే మన రాజేష్ బాబు అని ఉన్నాడు, విమలక్క కోసం మీరు పోరాటం చేస్తే ఈ పెద్ద మనిషి భయపడరు కొందరు. నేను రాజేష్ అన్న కన్నా ఏమన్నాను కేసీఆర్ లడ్డు మొక్కడు ఏంటంటే నువ్వు దూరితే అంటే పాపం తను వచ్చి ఏ ఖచ్చితంగా నేను వస్తాను చెప్పి విమలక్క కోసం వచ్చి మద్దతు ఇచ్చి అరెస్ట్ చేస్తే ఆ రోజు నాకు నక్సలైట్ ఏదో అని చెప్పి పోలీసులు దిగా చేస్తే ఎవరు వాళ్ళు భయపడదు. మరి అందరు త్యాగాలు ఈరోజు కూర్చుని పుస్తకాలు చూసిన ఆ పుస్తకాలు సుంకేట పోశెట్టి పేరు ఉన్నది. ఎందుకంటే రాస్తారు మీరు పెద్ద పెద్ద ఫోటోలు రాసుకుంటారు అందరు. ఎందుకంటే నేనే చేసిన, నువ్వు ఏం చేసినావు రాబాయ్, చారి చారికి వ్యతిరేకంగా మాట్లాడితే చారి పక్క తీసుకుని కొట్టిండు ఒక ఇక్కడ స్టేజ్ మీద పెద్ద మనిషి. నేను చూసిన కళ్ళతో తెలుసు, రోతా పింగులు కదా ఎవరు కొట్టా పేరిస్తే బాగుండదు. ఇప్పుడు అలాంటి దెబ్బలు మేము మళ్ళీ దెబ్బలు కొడతాం. గల్లావట్టం నాయకులు కానీ దెబ్బలు తినలేదు. అలాంటి గాండ నాయకులు మాకు పనికిరాదు. ఎందుకంటే ఈ బచ్చ బతకచ్చిన ఇది శిక్షణ జీవం ఎందుకంటామంటే నానూరుకి ఇక్కడ ముదల్ నిజాలుగా నుంచి నాయకులంతా పోరాటం చేస్తున్నారు కానీ వచ్చి చిన్న పిల్లలు గిద్దరు తీసి మేనేజ్ చేస్తారు కానీ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు కాపాడుకునే నాయకత్వం చేస్తున్నారు. కానీ ఇటువంటి గాండ లీడర్ నేను ఎప్పుడు వ్యతిరేకిస్తా, ఖచ్చితంగా వ్యతిరేకిస్తుంటా. అందుకే నేను వెనుకబడి కారణం ఏమంటే నేను ఉన్నమాట అనద్దు, ఒళ్ళు వద్దు. నేను ఉన్నమాట అంటా, ఒళ్ళు ఉంటా, ఖచ్చితంగా ఖచ్చితంగా కావాలంటే ఎప్పుడే ఉంటా. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి గౌరవం చెప్పండి, రిక్వెస్ట్ చేసేది ఏమంటే సార్ మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందా అయ్యేది అది వేరే విషయం. ఆడు ఇయ్యడు, ఆడాడు అని అంటున్నాడు, నా చెప్పులు దొంగ అంటున్నాడు, అందరూ అంటున్నాడు, నాకు ఓటు బాక్షే వచ్చింది అంటున్నాడు పొట్టిరెడ్డి. అయితే ఆ పొట్టిరెడ్డికి మన రాజగోపాల్ రెడ్డి అంటున్నారు, అరే పొట్టిరెడ్డి సంగతి చూస్తాడు, ఆరన్న కయ్యాలు నడుస్తుంది, రెడ్డి వచ్చి కదా ఆ రెడ్డి వచ్చి రెడ్డి వస్తుంది, మళ్ళీ ఇప్పుడు ఈ దొర దొర పోయింది దొరసాలు వస్తాడు ఇప్పుడు ఆ తైతక్క ఎగురుతున్నది ఇప్పుడు ఆ కవితక్క తైతక్క తైతక్క అని ఇసురు తైతక్కలు కవితలకు ఎవడి కావాలి మనకు కావాల్సిన అన్ని పార్టీలు చూసి అది చేసినాము. రాజకీయంగానే మాట్లాడదలుచుకుంటున్నారు కాబట్టి నెక్స్ట్ ఈరోజు మీరు ఈ సమస్యల గురించి ఖచ్చితంగా మన ప్రతిపక్ష నాయకుడు పక్కనే మన మన జిల్లాలో ఉన్నారు కాబట్టి వారు మీరు కలిసి ఖచ్చితంగా ఈ తెలంగాణ ఉద్యమకారుల గురించి ఏమైనా చేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని చిరస్థాయిగా మర్చిపోరు. కాబట్టి ఖచ్చితంగా ఈ మాట్లాడితే మనం ఇది కాంగ్రెస్ మాయమాటలు నమ్మము. ఈ కోదండరామరెడ్డితో నేను అసలు ఆయన కళ్ళ కూడా ఊహించు, ఆయన అసలు he not hero. నిజంగా ఎవరు ప్రొఫెసర్ జయశంకర్ సార్, కొండ లక్ష్మణ్ బాపూజీ వారు వాళ్ళ నాయకత్వంలో బలపరుస్తారు కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో సామాజిక తెలంగాణ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరి పేరు పేరున ధన్యవాదాలు. మిత్రుడు ఏమైనా బాధపడితే క్షమించాలి.